న్యాయవాదుల పరిరక్షణ చట్టంలో అంశాలు ఏమున్నాయి? న్యాయవాదులకు సంరక్షణ చట్టం అనే దాంట్లో అంశాలు ఏమున్నాయి? మరి ముఖ్యంగా సంబంధించి
న్యాయవాద రక్షణ చట్టం అనేది కాన్స్టిట్యూషన్ బాడీ అయితే కేంద్ర ప్రభుత్వం ఉందో రాష్ట్ర ప్రభుత్వం ఉందో తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. అడ్వకేట్స్ యాక్ట్ ఏదైతే న్యాయవాద చట్టాన్ని అమెండ్ చేసి ఇవాళ న్యాయవాదులకు రక్షణ కల్పించే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉంది. అయితే రాజ్యాంగ ప్రకారం న్యాయవాదులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత రాజ్యాంగం ఏదైతే అడ్వకేట్స్ యాక్ట్ ఏదైతే తీసుకొచ్చిందో దాన్ని అమెండ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత 2 సంవత్సరాలుగా మేము చూస్తూ ఉన్నాము, అందరికీ కూడా రిప్రజెంటేషన్ చేయడం అనేది. ఇప్పటికైనా ఏదైతే ప్రత్యేకంగా హక్కులు ఉండాలా, ప్రత్యేకంగా వీరి యొక్క రక్షణ కావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో న్యాయం అనేది జరగాలంటే న్యాయవాదులు అనేది వృత్తి పరంగా వారి యొక్క అభిప్రాయాన్ని కోర్టు దృష్టికి తీసుకుపోయి న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేసే సేవా దృక్పథంతో పనిచేసే ప్రొఫెషన్ ఏదైతే ఉన్నదో న్యాయవాద వృత్తి, ప్రత్యేకంగా ఈ న్యాయవాద వృత్తి అంటే ప్రజల గౌరవం ఉంది. కనుక మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రత్యేకంగా ఉన్నటువంటి ఈ న్యాయవాద వృత్తి సేవా వృత్తికి మీరు గౌరవంగా చూడాలి. ప్రత్యేకంగా న్యాయవాద రక్షణ చట్టం కల్పించి ఏదైతే క్రిమినల్ కేసులు ఏవైతే ఉంటాయో వారికి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి వారి యొక్క రక్షణకు ప్రత్యేకమైన చట్టం తీసుకొస్తే కానీ ఇవాళ న్యాయవాదులకు రక్షణ కల్పించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వం ఉందని మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా తక్షణం చర్య తీసుకోవాలా. అనేక దాడులు జరిగింది మనకు నిజామాబాద్లో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు. ఇవాళ భౌతిక దాడులు కాదు, మొత్తం మర్డర్లు చేసే పరిస్థితి ఉంది. కనుక చర్యలు తీసుకోవాలని మేము రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, అసలు న్యాయవాద పరిరక్షణ చట్టంలో న్యాయవాదుల సంక్షేమం కోసము రక్షణ చట్టంలో ఎటువంటి అంశాలు ఉన్నాయి?
ఇప్పటి వరకు రూపకల్పన చేస్తామని చెప్తూ తప్పితే ఇప్పటివరకు న్యాయవాదులకు ప్రత్యేక రక్షణ చట్టం అనేది లేదు. మా అదే డిమాండ్ చేస్తున్నాం. ప్రత్యేక రక్షణ చట్టంలో వీరికి రక్షణ పరంగా ఎలాంటి ఏదైతే ముఖ్యంగా 7 years లోపల ఏదైతే ఉంటుందో పనిష్మెంట్, అందుకు కాకుండా 10 yearsలో ఇట్లా నాన్ బెయిలబుల్ కేసెస్ పెట్టేసి ఏదైతే న్యాయవాద వృత్తి ఎవరైతే అడ్డుకుంటారో, ఈ విధి నిర్వహణ ఎవరైతే అడ్డుకుంటారో, ఏదైతే ఏ కోర్టు యొక్క న్యాయ వ్యవస్థ మీద ఎవరన్నా దాడి చేస్తారో వారికి రక్షణ కల్పించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఎందుకంటే అడ్వకేట్ యాక్ట్స్ ప్రకారము రక్షణ కల్పించే బాధ్యత ఉంది. కాబట్టి మేము అదే డిమాండ్ చేస్తాం గత 2 సంవత్సరాలుగా. కనుక ఇప్పటికైనా మనం చర్యలు తీసుకోవాలా, న్యాయవాదులకు ప్రత్యేక రక్షణ చట్టం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, అయితే ఇటీవల కాలంలో సీనియర్ న్యాయవాది కాసిం న్యాయవాదిపై కూడా దాడి జరిగింది. అయితే ఇటీవల కాలంలో పోలీసులు కూడా ఎవరైతే దాడికి పాల్పడ్డారో అటువంటి వాళ్ళని కూడా ఇప్పటివరకు అరెస్టు చేయకపోవడంలో దానిలో ఆంతర్యం ఏంది? ఒక గౌరవమైన న్యాయస్థానము, అందులో మన నిజామాబాద్లో ఉన్న కాసిం న్యాయవాదిపై జరిగిన దాడి విషయంలో ఎందుకు పోలీసులు నిర్లక్ష్యము అనేది వహిస్తున్నట్టుగా కనబడుతుంది? దాని మీద మీ అభిప్రాయం?
ఇది పూర్తిగా ఏదైతే నిజామాబాద్ న్యాయవాదులపై దాడిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తూ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇది పూర్తిగా నిజామాబాద్ పోలీసుల నిర్లక్ష్యంగా భావిస్తాము. ఇప్పటివరకు వారిని అరెస్ట్ చేయడం ఏదైతే చట్టంలో ఉన్న లొసుగుల ఆధారంగా వారు చట్టాలకు అనుగుణంగా రాష్ట్ర హైకోర్టు కావచ్చు, జిల్లా కోర్టులో కావచ్చు పిటిషన్ చేసుకొని ఇప్పటివరకు కాలయాపన. కానీ పోలీసులు ఇవాళ నిర్లక్ష్యం ఉండి వారిని అరెస్ట్ చేయకపోవడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ సందర్భం కూడా హెచ్చరిస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, పోలీసులు చర్యలు తీసుకోవాలా. న్యాయవాదులపై ఎక్కడ జరిగిన దాడిని తక్షణమే చట్ట ప్రకారం వారిపై కేసులు పెట్టి కఠినంగా శిక్షించేందుకు ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.